ఎఫ్పిఓ శ్రీ సాయి కిరణ్, శ్రీను సుబ్బారెడ్డి ఈ రెడీగా ఉన్నాయి, రండి వదలటానికి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దీనా బాలాజీ లాల్ బుల్స్ బీకే తండా, కోదాడ మండలం, కోదాడ సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దీనా బాలాజీ లాల్ బుల్స్ బీకే తండా, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అయిపోయినాయి సాయి గారు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
దీనా బాలాజీ లాల్ బుల్స్ బీకే తండా, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత వారు రెడీగా ఉండాలి. ఈ జతతో రెండు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తవుతాయి. వెంటనే విజేతల బహుమతులు బహుకరిస్తారండి. పది మంది కూడా అందుబాటులో ఉండాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బండ పాయింట్లో పెట్టించాలి. తర్వాత ఈ బండ బయట పెట్టేసి రెండు పళ్ళ విభాగంలో బహుమతులు కూడా వెంటనే బహుకరిస్తారండి. పది మంది అందుబాటులో ఉండాలి విజేతలు. ఇప్పటి వరకు ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇప్పటి వరకు మొదటి తొమ్మిది స్థానాల్లో ఉన్నటువంటి వారంతా కూడా వేదిక వద్దకు రావాలండి. బహుమతులు వెంటనే బహుకరిస్తారండి.
నాలుగు నిమిషములు ఉన్నది.
రెండు పళ్ళ విభాగంలో ఈ జతతో ప్రదర్శన పూర్తవుతాయి. తదుపరి నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన. నాలుగు పళ్ళ విభాగంలో ఇరవై జతలు పోటీలో ఉన్నాయి. మొట్టమొదటి జత వారు రెడీగా ఉండాలి.
రెండు చోట్ల కూడా టేప్ తీసుకోవాలి.
టేపు టేపు తీసుకురా.
టేప్ తీసుకెళ్ళయ్యా. మూడు నిమిషములు ఉన్నది.
ఏన్నా ఇప్పుడా? ఉండు ఒక ఐదు నిమిషాలు. ఇది రావట్లేదు స్వామి. దేంట్లో నువ్వు కొట్టింది దేంట్లో రావట్లా? అది కాదు, ఒక్క నిమిషం.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇగో దేంట్లో కొట్టు.